హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen vlogs. Today recipe Chinese special recipe hot pot అంటే ఇది మా అబ్బాయి తయారు చేసే ఈ రెసిపీని చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, తినండి అని చెప్పి మా అబ్బాయి తయారు చేసి పెట్టాడు మాకు. మేము ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం తిన్నాము, ఓకే అనిపించింది. మా పిల్లలైతే చాలా బాగుంది అని చెప్పి చాలా ఇష్టంగా తిన్నారనమాట ఈ రెసిపీని. పిల్లలందరూ కూడా చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళి ఇలా డబ్బులన్నీ తగిలేసి ఇలాంటివన్నీ తింటూ ఉంటారు కదా, అలా రెస్టారెంట్స్కి వెళ్ళి తినే కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకుని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. చికెన్ అండ్ నూడిల్స్ వేసి తయారు చేశాడు, చాలా బాగుందని చెప్తున్నారనమాట వీళ్ళు. రెసిపీ ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాడు. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నూడిల్స్ ఉడకబెట్టి ఇలా వస్తాయన్నమాట, ఇవి తీసుకున్నాడు. ఇది వచ్చి చైనీస్ స్పెషల్ సూప్ అనమాట. ఇది ఇది కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకున్నాడు. బ్లాక్ పెప్పర్ ఇంకా red chilli powder and red red chilli flakes ఇంకా మష్రూమ్స్ ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి ఒక గిన్నె పెట్టి దాంట్లోకి వన్ లీటర్ వరకు వాటర్ వేసి, వాటర్ వేడెక్కాక అందులోకి ఇది చైనీస్ స్పెషల్ స్పెషల్ సూప్ అనమాట. ఈ సూప్ని టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వేశాడు. ఇది వేసి వాటర్ని కొద్దిగా మరగనీయాలంట. కొద్దిగా మరిగిన తర్వాత అందులోకి ఇది సూప్ బేస్ అంట, ఇది మలాయి లాగుంది. దీన్ని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాడనమాట. చైనీస్ స్పెషల్ సూప్ బేస్ అంట. ఇది వన్ టేబుల్ స్పూన్ వరకు వేయాలి. ఇది వేసి స్టిక్స్ తోటి బాగా మిక్స్ చేయాలి వాటర్లో. ఇలా మిక్స్ చేస్తే కరిగిపోతుందంట. ఇలా మిక్స్ చేసి వాటర్ని కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి black pepper powder one tablespoon వరకు వేయాలి. చిల్లీ పౌడర్ కొంచెం తక్కువగా వేస్తాం కాబట్టి పెప్పర్ పౌడర్ కొంచెం ఎక్కువగా వేయాలంట. Black pepper powder one tablespoon వరకు వేసి హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, కారం హాఫ్ స్పూన్ వరకు వేయాలి. ఇప్పుడు రెడ్ చిల్లీ ఫ్లాక్స్ అనమాట, ఎండుమిర్చి గుండ అంటాం మనం, విత్తనాలతో సహా వస్తుంది కదా అదనమాట. ఒక చిటికెడు వేయాలి. ఇవన్నీ వేసి ఒకసారి స్టిక్స్ తోటి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు అందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేయాలి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేస్తారు, ఇక్కడ వాళ్ళందరూ కొంచెం సాల్ట్ తక్కువగా తింటారు కదా, అందుకోసం సాల్ట్ తక్కువగా వేస్తారనమాట. ఇప్పుడు వాటర్ని బాగా బాయిల్ అవనివ్వాలి.
వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత అందులోకి ఉడక క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసి బాగా మిక్స్ చేయాలి. చికెను బాగా బాయిల్ అవ్వాలి. వాటర్లో వన్ లీటర్ వాటర్ కాస్త హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా మరగనివ్వాలి వాటర్ని. ఇలా బా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు చూడండి, ఇదంతా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు మష్రూమ్స్ అనమాట. ఇవి జపాన్లో ఇలానే ఇలాంటి మష్రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేశాడు. వేసి చికెన్ అండ్ మష్రూమ్స్ ఇవన్నీ కూడా బాగా బాయిల్ అవనివ్వాలి. చూడండి ఎలా బాయిల్ అవుతుందో. ఇదంతా హాఫ్ లీటర్ వచ్చేంత వరకు బాగా బాయిల్ చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. కొంచెం టైం ఎక్కువ పట్టినా కూడా బాగా ఉడికితేనే సూప్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా నూడిల్స్ పౌడర్ వేసాడు. కొద్దిగా వేసాడు అనమాట. ఇదంతా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి ఉడకబెట్టిన నూడిల్స్ని వేసేసి చూడండి, ఒక్క ప్యాకెట్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయి. అవి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఈ నూడిల్స్ అన్నీ వేసేసి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ హైలో పెట్టేసి బాగా ఉడికిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే చక్కగా చూడండి ఎంత బాగా కలుపుతున్నాడో మా అబ్బాయి. మా అబ్బాయికి చాలా ఓపిక ఎక్కువ, చాలా బాగా కుకింగ్ చేస్తాడనమాట. ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు చూడండి, ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడే సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా ఉడికినాయో, చక్కగా ఉడికిపోయినాయి కదా. జపాన్లో రైస్ చాలా ఎక్కువగా రేటు ఉంటుంది కదా. కిలో వచ్చి ఒక థౌజండ్ టెన్స్ వరకు ఉన్నాయి అన్నమాట. అంటే ఇండియన్ కరెన్సీలో ఒక సెవెన్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట కేజీ రైస్ వచ్చి. అందుకోసమే ఈ జపాన్ వాళ్ళందరూ కూడా రైస్ తినకుండా ఇలా నూడిల్స్, చపాతీలు అవి ఇవి తింటూ ఉంటారనమాట. ఇప్పుడు బాయిల్ అవుతున్నప్పుడే మాకు అందరికీ బౌల్లో వేసేసి సర్వ్ చేసేస్తున్నాడు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పిల్లలందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తినే హాట్ పాట్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్కి వెళ్ళి డబ్బులు తగిలేసుకోకుండా ఇలా ఇంట్లో ఇంట్లోనే చేసుకుని తినండి. ఇప్పుడు వచ్చి మా అబ్బాయి వెజ్ కూడా తయారు చేస్తున్నాడు హాట్ పాట్లోను. ఇది ఇది హాట్ పాట్ చేసే బౌల్ అంట, ఇందులోనే తయారు చేయాలంట హాట్ పాట్. అందుకోసం హాఫ్ లీటర్ వరకు వాటర్ స్టవ్ మీద పెట్టి బాయిల్ చేస్తున్నాడు. ఇవి బాయిల్ అయిన తర్వాత హాట్ పాట్ మాలా అంట, ఇది మాలా అంట, మరి దాన్ని తెలుగులో ఏమంటారో మాకైతే తెలీదు. అది వేసి తర్వాత సూప్ బేస్ కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు వేశాడు. వేసి వాటర్ని మరగనిచ్చాడు అనమాట. ఇప్పుడు white pepper and black pepper వేసి ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వరకు వేసాడు అనమాట. వైట్ పెప్పరు, బ్లాక్ పెప్పరు వేసి బాగా మరగనిచ్చాడు. ఇప్పుడు అందులోకి చిల్లీ ఫ్లేక్స్ అనమాట కొద్దిగా చిటికెడు వేసాడు అనమాట. ఇది వెజ్ వెజ్ తయారు చేయడం కోసం వెజ్ నూడిల్స్ అనమాట ఇవి. నేను నాన్ వెజ్ తినను కాబట్టి వెజ్ నూడిల్స్ కోసం ఇది నా కోసం తయారు చేస్తున్నాడు మా అబ్బాయి. ఇవన్నీ వేసి వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా బాయిల్ అవుతున్నాయి వాటర్, బాగా బాయిల్ అవ్వాలంట వాటరు. ఇలా బాయిల్ అయిన తర్వాత నూడిల్స్ అన్నీ వేసేసాడు. ఒక టూ ప్యాకెట్స్ వేసాడు అనమాట. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసాడు. వేసి బాగా మిక్స్ చేయాలి స్టిక్స్ తోటి. బాగా మిక్స్ చేసి ఇప్పుడు నూడిల్స్ పో మసాలాని వేస్తున్నాడు అనమాట. ఈ మసాలా పూర్తిగా ఆప్షనల్ అంటే ఇవన్నీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదంట. ఓన్లీ మాలా వేసి వాటర్లో బాయిల్ చేస్తే ఇంకా టే టేస్టీగానే ఉంటుందంట. కానీ వీడు స్పైసీనెస్ కోసం ఇవన్నీ వేసాడనమాట. వేసి ఇవన్నీ బాగా నూడిల్స్ని బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత చూడండి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చాడు. చూడండి హాట్ పాట్ ఎంత బాగుందో, చక్కగా ఉడకనిస్తున్నాడు అనమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత నూడిల్స్ చక్కగా ఉడకాలంట. ఇలా ఉడికిన తర్వాత కట్ చేసే వస్తాయన్నమాట క్యాబేజీ ఇవన్నీ కూడా. ఈ క్యాబేజీని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసేసాడు. వేసేసి బాగా మిక్స్ చేసి ఒకసారి బాగా ఇట్లా పైన అలా నొక్కేస్తాను అనమాట. మిక్స్ చేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో వెజ్ నూడిల్స్. చాలా బాగుంటాయంట ఇవి. జపాన్ వాళ్ళందరూ హెల్తీగా తింటారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.